హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాను కదండి, మా ఊర్లో ఉన్నాము, మేము ఊరికి వచ్చామని. ఇప్పుడైతే నేను మా అమ్మ వేసిన చిన్న గార్డెన్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. చెట్లు, పూల చెట్లు, కూరగాయలు, టమోటాలు అవి ఉన్నాయి. మన తుఫాన్కి అయితే చాలా చెట్లు పోయాయండి. ఉన్న వాటిలోనే ఇప్పుడు చూపిస్తాను నేను, చూద్దాం పండి. ఇదైతే మా గేట్ అండి. ఇక్కడ నుంచి ఈ సైడ్ నుంచి ఈ లాస్ట్ దాకా మా స్థలమేనండి. ఇక్కడ లాస్ట్లో మా అమ్మ వేసిందండి చెట్లు. ఇక్కడైతే కూరగాయలు, టమోటాలు, మందారం చెట్లు, మల్లి చెట్లు, కనకాంబరాలు అవన్నీ వేసిందండి. ఇంటి వెనకాల కూడా ఉన్నవి, అవి కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇవి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ లాస్ట్ కూడా కాకర పాదులు, మా కనకాంబరాలు అన్నీ ఉన్నాయి. పైన కూడా ఒక అత్తి చెట్టు కూడా మొలిచిందండి. అత్తి చెట్టు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడైతే ఈ సైడ్ చెట్ల వరకు చూపిస్తానండి. దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క చెట్టు ఏమేమి చెట్లు ఉన్నాయో అవన్నీ కూడా చెప్తాను నేను ఇప్పుడు. ఇదిగో చూడండి, ఇదైతే బేబీ పింక్ పన్నీర్ రోజా అండి. పూలైతే చాలా ఉన్నాయి. నేను ఈరోజు వీడియో తీస్తాను అనుకోలేదు, అందుకే కోసేసాను ఉదయాన. చూడండి, ఇది పన్నీర్ రోజా, బేబీ పింక్ అండి. రోజాలు కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. మొగ్గలు చూడండి, ఒక కొమ్మకు వచ్చి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఐదారు పూలు పూస్తాయండి. చాలా పూలు పూస్తాయి. ఇవన్నీ మొగ్గలేను. ఇదిగోండి, అవన్నీ మొగ్గలేను. ఇటు చూడండి, ఇవన్నీ మొగ్గలేను. ఇవి చాలా బాగుంటాయండి, దేవుడికి కూడా ఎక్కువ పూస్తాయి. ఇవైతే మా అమ్మ ఇక్కడికిక్కడికి కట్ చేసి వేరే దగ్గర నాటుతూ ఉంటుందండి. ఇవన్నీ అట్లా నాటిన చెట్లేను. ఫస్ట్ అయితే నేను రోజాలన్నీ చూపిస్తానండి, తర్వాత కూర చెట్లు చూద్దాము రండి. ఇవైతే నాటు రోజా అండి. ఇది పింక్ కలరు, నిండు పింక్ కలరు చూడండి. ఇవన్నీ మొగ్గలేను. చెప్పాను కదండి పూలన్నీ కోసేసానని ఉదయాన. నేనైతే ఈరోజైతే వీడియో చేయలేము, రేపు చేసుకుందాంలే అనుకొని కోసేసానండి. నాకైతే అన్నీ కోసేసానే, వీడియోలో చూపించలేకపోయానే మీకు అనని అనుకుంటున్నానండి నేను. లేకపోతే పూలన్నీ అలాగే ఉంచేసి వీడియో చేసిందను. నాకు మనసులో అయితే అన్నీ కోసేసి వీడియో తీస్తున్నాను అనిపిస్తుంది. ఇవన్నీ అయితే మొగ్గలండి. ఈ పూలన్నీ కోసేసానే మీకు చూపించలేకపోయాను అనుకుంటున్నానండి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇందాక కూడా చెప్పాను, ఏమనుకోవద్దు. ఇవన్నీ కూడా కొమ్మలేనండి. మా అమ్మ అన్ని కొమ్మలు నాటింది. అసలు ఫస్ట్లో కానీ వీడియో మీకు చూపించుంటే మీకు అర్థమైండేది. మన తుఫాన్కి మొత్తం పోయాయండి. చాలా పెద్ద చెట్లు ఉన్నాయి.
ఇది కూడా ఇంకో రోజా అండి. దీనికైతే పూలే లేవు, లేకపోతే పువ్వు చూపించిందను. అన్నీ మొగ్గలే అండి. ఇంకో రోజా దగ్గర పోదారండి. ఈ చెట్టు అయితే ఫస్ట్ రోజా చెట్టు అండి. ఇదే మా అమ్మ వేయడము. ఇది అన్నిటికంటే పెద్ద రోజా చెట్టు చూడండి. మొన్న కోసేసింది చాలా వరకు, ఇగుర్లు వస్తున్నాయి చూడండి. ఇవన్నీ ఇగుర్లేను, ఇవన్నీ ఇగుర్లే. అదిగోండి ఆ గోడ దగ్గర కనిపిస్తుంది కదా, అది కూడా పన్నీర్ రోజాలో రెడ్ కలర్ అండి. దానికి ఫ్లవర్ లేదు కాబట్టి నేను చూపించలేకపోయాను. ఇప్పుడైతే రోజా చెట్లు అయిపోయినాయండి. మందారం చెట్లు చూద్దాము. ఇది చూడండి, ఇదైతే ఆరెంజ్ కలరు. దీనికి పువ్వులు లేవు, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. అదో చూడండి పక్కింట్లో, అది కూడా మా ఇంట్లో నుంచి ఇంచి వేసిన చెట్టు అండి. ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుందో.
పూలు అలా పూస్తాయి అక్కడ. ఇది ఇక్కడ అక్కడ పూసినట్టు పూస్తాయి.
పూలు అలాగ పూస్తాయి, పూస్తాయి. ఇది చూడండి, ఇది ఒక మెరూన్ కలర్. మొగ్గలు చూడండి ఎంత పెద్దవో. ఉదయం కోసేసాను, ఇదే బాధ నాకు, ఇందా నుంచి చెప్తున్నాను.
రేపు పొద్దునకైతే ఇవి కొంచెం పెద్దగా అవుతాయి.
రేపొద్దున పూస్తాయి ఇవి.
ఉమ్.
ఇదొక మందారం అండి. ఇదైతే బిస్కెట్ కలర్ అండి. చాలా పెద్ద చెట్టు అనేది పడిపోయింది, కొమ్మలు మళ్ళీ నాటింది. ఇదైతే మెరూన్ కలర్ అండి. పువ్వులు లేవు, మొగ్గలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. నిండు మెరూన్ ఇది, చాలా బాగుంటుంది ముద్దది.
ఈ మధ్యలో కరేపాకు చెట్టు కూడా వేసింది.
కరివేపాకు చెట్టు వచ్చింది. ఇవి రెక్కదోసానండి, పెద్ద పువ్వులు. ఇవైతే కొయ్యలేదు, ఇప్పుడు కోసి చూపిస్తాను చూడండి ఒకటి. చూడండి, ఇవైతే చూపించగలుగుతున్నాను రెక్కదోసాని. కలర్ చూడండి ఎలా ఉందో, టమోటా రెడ్. చాలా పెద్ద ఫ్లవర్ అండి. ఒక పువ్వు అయినా సరే దేవుడికి సరిపోద్ది. చెట్టు చూడండి గుబురుగా ఎంత నవ నవ అంటుందో.
చెట్టు
చాలా పూలు పూస్తుందండి. ఇవి కొయ్యలేదు. ఇదైతే ఇంకో మందారం చెట్టు అండి, రెడ్ కలరు, పెద్ద మందారం పూస్తుంది. ఇది చాలా పెద్ద చెట్టు ఉండిందండి. మంచి కొంచెం జీడొచ్చి కొట్టేసాము. ఇప్పుడు ఇగుర్లు వస్తున్నాయి. మొగ్గలు కూడా చూడండి. పువ్వులకైతే అసలు జీడ ఉండదండి, నీట్గా పూస్తాయి. అసలు మొగ్గ చూడండి ఎంత పెద్ద మొగ్గలోను చూడండి. పువ్వు కూడా కోసి చూపిస్తాను మీకు ఇప్పుడు. చెట్టు నిండా ఉండే చూడండి మొగ్గలు. పువ్వు కూడా చూడండి ఎంత పెద్ద పువ్వు పూసిందో.
పువ్వు
పటాలకు కూడా ఇది కూడా చాలా అందంగా ఉంటుందండి. చాలా పూలు పూస్తుందండి ఇది. ఇది మధ్య జీడొచ్చి కొంచెం కొట్టేసాము, అందుకే ఇలా ఉంది.
మందార పూలు కూడా అన్ని పెద్దగా బాగా పూస్తాయి.
చాలా పెద్ద పూలు పూస్తాయండి. ఇప్పుడైతే మనం మల్లె చెట్లు చూద్దామండి. నాలుగు రకాలు ఉన్నాయి, నాలుగు చూపిస్తాను ఇప్పుడు. ఏడు రెండు చెట్లు ఉన్నాయండి. ఇదొక చెట్టు, ఇదొక చెట్టు. ఇదేమో పెద్ద మల్లెలు పూస్తాయండి, గుండు మల్లి. ఇవి మాత్రం కొంచెం చిన్నవండి ఈ చెట్టు. ఇవి ఇగోండి మొగ్గలు ఈ సైజు పూస్తాయి. స్మెల్ మాత్రం చాలా స్మెల్ ఉంటుందండి.
ఈడ కూడా ఒక మొగ్గు ఉంది. ఈడ ఇంకా బుడ్డది.
ఇంకా పూస్తాయండి, చాలా పూలు పూస్తాయి. రెండు రోజులకి ఒక లీటర్ దాకా పూస్తాయి. ఇదిగోండి, ఇది ఒక పెద్ద పువ్వు అండి. నాలుగే నాలుగు వెడల్పు రెక్కలు వస్తాయి. చాలా పెద్ద పువ్వు అండి ఇది.
ఇవైతే చిన్న చిన్న మొగ్గలండి, చూడండి చిన్న బుడ్డ మొగ్గలు వస్తాయి, స్మెల్ బాగుంటుందండి ఇవి కూడాను. ఇవి ఏంటంటే కొద్ది రోజులు పోయిన తర్వాత ఈ ఆకంతా దూసేస్తే ఇగురు వచ్చి చాలా పూలు పూస్తాయండి. ఆకు దూకిపోతే పూలు రావు. ఈ మల్లి చెట్టు ఏదంటే సన్నజాజులాగా పొడవుగా వస్తుందండి చెట్టు మొగ్గ, సన్నజాజి మొగ్గు ఉంటుందిగా అలా పొడవుగా వస్తుంది. ఆ రెమ్మలు కూడా సన్నగా ఉంటాయండి మల్లి మొగ్గలు. ఆ చెట్టు అండి ఇది. ఇప్పుడైతే కనకాంబరాలు చూద్దామండి. ఇదిగోండి ఇవైతే హైబ్రిడ్ కనకాంబరాలండి.
హైబ్రిడ్.
చాలా పూలు పూస్తాయి, కొమ్మలే ఈజీగా బతికిపోతాయండి. నేను మా ఇంట్లో కూడా మేడ మీద వేసి ఉండేది ఇవేనండి. చాలా మొగ్గలు వస్తాయి, చాలా పూలు పూస్తాయి ఇవి.
మన ఇంట్లో కూడా పూసున్నాయి కదా అమ్మమ్మ.
ఇవే అయ్యి. ఇదైతే నాటు కనకాంబరం అండి, తక్కువ పూలు పూస్తాయి, అది హైబ్రిడ్ ఎక్కువ పూస్తాయి. ఇదైతే పసుపు కనకాంబరం అండి, చూడండి మొగ్గుంది. ఇది కూడా నాటు కనకాంబరం అండి, గుబురుగా చూడండి ఎట్టు వచ్చిందో. ఇదిగోండి మొగ్గలు.
ఇంకా పుయ్యలే బుడ్డది కాబట్టి.
ఇది పసుపు కనకాంబరం అండి, ఇవి కూడా చాలా ఎక్కువ పూస్తాయి. ఇప్పుడు టమాటాలు చూద్దామండి అన్నీను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కాయలు అయితే చాలా బాగా కాస్తాయండి, కానీ కోతులు ఎక్కువ మా ఊర్లో ఉండేవు. ఇదిగోండి ఇక్కడ కూడా
ఇలాంటి ఒక రెండు నాలుగు ఐదు చెట్లు దాకా వేసింది.
ఇదిగోండి చూడండి ఎట్ట కాస్తున్నాయో. కోతులు మాత్రం అస్సలు ఉండేవండి, పువ్వులు కూడా చించి పోసేస్తాయి. చూడండి ఎట్ట కాస్తున్నాయి, ఒక కొమ్మకి నాలుగైదు కాయలు కాసేస్తున్నాయి. ఇదిగోండి భలే స్మెల్ వస్తుంది ఆకు మాత్రం కదిలిస్తుంటే.
ఇలా టమోటా చెట్లు అయితే చాలా వరకు వేసేసింది అమ్మమ్మ. ఇది ఇది లాస్ట్ కదా అమ్మ.
ఇదిగోండి ఇదైతే బరువుకి వంగిపోయింది పాపము.
ఇవన్నీ పెద్దగా అయితే బాగుంటాయి
ఇవన్నీ మిరప చెట్లు వేసింది చూడండి మధ్య మధ్యలో. ఇదొకటి ఇదొకటి, అదిగో అదొకటి, అవన్నీ సంపంగి.
మిరప చెట్లు, బుడ్డయి సంపంగి
ఇదిగోండి ఇది కూడా రోజా చెట్టే. మొన్న కొమ్మ గుచ్చింది, ఎంత బాగా వచ్చేసింది చూడండి.
పూలైతే ఇంకా రాలా వస్తాయి.
రాలేదు, వస్తాయి. అంతేనండి. ఇవైతే ఇప్పుడిప్పుడు కొన్ని చెట్లు నాటిందండి. ఇవన్నీ బాగా పెద్ద అయిన తర్వాత బాగా నిండా పూలు ఉన్నప్పుడు వీడియో తీసి పెడతామండి. సాయంత్రం అయితే చూడండి చిలకలు పిట్టలు అన్ని చెట్ల మీదకి బాగా వస్తుంటాయి. ఏనండి చూడండి ఆ చెట్టు మీద ఎక్కువ ఉంటాయి, ఈ పైన టెంకాయ చెట్ల మీద కూడా ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడిప్పుడు అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకాసేపు వెళ్తే బాగా వినిపిస్తాయండి, వినిపిస్తాం మీకు తప్పనిసరిగాను. ఇప్పుడు కూడా వినపడుతున్నాయి. అంతేనండి మా చిన్న ఈ పూల తోట గార్డెన్ వ్లాగు మీకు నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ పూలన్నీ చెట్లకి బాగా నిండుగా ఉన్నప్పుడు వీడియో తీసి ఖచ్చితంగా పెడతాను. అంతేనండి, ఉంటానండి, బాయ్.